రవన్న గారికి మరియు ఇతర సభ్యులందరికీ, మన గౌడ కులస్తులందరికీ నా యొక్క నమస్కారములు తెలియజేస్తున్నా. ఈరోజు 374వ రోజు వర్ధంతి సందర్భంగా మనం చెంగిచెర్లలో సర్దార్ సర్వాయి పాపన్నది విగ్రహం పెట్టుకోవడానికి పూజ్యులు పెద్దలు కిషోరన్న, రవి అన్న, చంద్రన్న వీళ్ళందరూ కలిసి పెట్టాలని నిర్ణయం చేసినారు. ఈరోజు 374 పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ మనము ఆయనకి నివాళులు అర్పించాము. కావున ఆయన ఎన్నెన్నో పనులు చేశాడు. పాపన్న 1650 ఆగస్టు 18 రఘునాథపల్లి మండలం కిలాషపూర్లో జన్మించారు. తండ్రి చిన్నతనంలోనే మృతి చెందగా తల్లి సర్వమ్మ అన్ని తానై పెంచింది. పాపన్న కల్లుగీత వృత్తిని కొనసాగిస్తూ యుక్త వయసులో భూస్వాములు, దేశముఖులు దాష్టికాలను ఎదిరించి పోరుబాట పట్టాడు. కాకతీయుల పాలన ముగిసిన 300 ఏళ్ల తర్వాత 1650 నుంచి 1709 వరకు పాపన్న ప్రస్థానం ఉన్నట్లు తెలుస్తున్నది. కుందేలు కుక్కను తరిమిన చోటుగా చరిత్రగాంచింది. 18వ శతాబ్దంలో ఢిల్లీ సామ్రాజ్యపతులైన మహమ్మదీయుల ప్రభువులతో పోరాడంతో పాటు నిజాం నిరంకుశవాదుల దుర్మార్గాలకు వ్యతిరేకంగా పోరాడిన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్. ఊరు కొడితేనేమి ఫలము, పల్లె కొడితేనేమి ఫలము, కొడితే గోల్కొండనే కొట్టాలని 17వ శతాబ్దంలోనే దక్కన్ గడ్డపై మొదటిసారిగా బహుజన రాజ్యాన్ని స్థాపించిన తొలి బహుజన పోరాట యోధుడు సర్దార్ సర్వాయి పాపన్న. ఒక సాధారణ కులంలో జన్మించి ఆనాటి సామాజిక వ్యవస్థలోనూ ఆధిపత్య కులాల అధికారాన్ని, బానిసత్వాన్ని ధిక్కరించి దళిత బహుజనులను రాజ్యాధికారం వైపు నడిపిన తొలి బహుజన రాజు. 1960 దశకం తర్వాత ప్రపంచవ్యాప్తంగా చరిత్ర నూతన పుంతలు తొక్కింది. ప్రత్యామ్నాయ చరిత్ర నిర్మాణంలో విస్మరణకు గురైన ప్రాంతాలు, వ్యక్తుల అస్తిత్వ చరిత్ర నిర్మాణం ముందుకు వచ్చింది. ఈ నేపథ్యంలోనే 17వ శతాబ్దానికి చెందిన సర్వాయి పాపన్న గౌడ్ ప్రస్తావన మన ముందుకు వచ్చింది. ఆధిపత్య కులాల చరిత్రలోనే విస్మరణకు గురైన సర్వాయి పాపన్న గౌడ్ ప్రసంగిత రోజు రోజుకు ద్విగుణీకృతం అవుతున్న నేపథ్యంలో ఆయన చరిత్రను తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. విజయం సాధించిన వారే గురించి రాయబడిందే చరిత్ర అయ్యింది. క్షత్రియ రాజుల అగ్రవర్ణ భూస్వామ్య కులాల వారు వారి ఎదుగుదలకు చేసే ఆక్రమణలు, దోపిడీలు, లూటీలను చరిత్ర గొప్ప పోరాటాలుగా, వారిని పోరాట యోధులుగా చిత్రీకరించింది. వారి ఆధిపత్యాన్ని ఎదిరించిన సర్వాయి పాపన్న దోపిడీ దొంగగా చిత్రీకరించింది. దుర్గములు నిర్మించి దుర్గములను సాధించి రాజ్యంను విస్తరించుకొని ప్రయత్నించిన వాడు దొరగాక దొంగ ఎట్లగును అని ప్రశ్నించిన మల్లంపల్లి సోమశేఖర శర్మ కోణంలో పాపన్న చరిత్రను అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంది. పాపన్న తన 59 సంవత్సరాల కాలంలోనే అఖిలాశపురం, షాపురం, కొలనుపాక, భువనగిరి ప్రాంతాలను ఆధారం చేసుకొని గోల్కొండ కోటను ఆక్రమించి తొలి బహుజన రాజ్యాన్ని స్థాపించిన పోరాట వీరుడు. భూస్వామ్యం, భూస్వామ్యం, బానిసత్వ ప్రభుత్వాలను ప్రత్యామ్నాయంను సమాంతర బహుజన రాజ్యాన్ని ఈ గడ్డ మీద ఏర్పాటు చేసిన వీరుడు. చరిత్రను ఆధిపత్య కులాల చరిత్రకారులు మట్టులో కప్పేశారు. జై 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 గౌడన్న, జై జై గౌడన్న, జై సర్దార్ సర్వాయి పాపన్న గారికి.